హలో గైస్, గుంటూరులోనే ఉండి ఈ కొండవీటి ఫోర్ట్ మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? సో నేనైతే ఇది విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసి మనకైతే 20 రూపీస్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి పే చేస్తే మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది మనకి విజయవాడ నుంచి కొండవీటి ఫోర్ట్కి 72 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇది మనకి వచ్చేసేటప్పటికి. సో ఇక్కడ లొకేషన్స్ చూడండి, ఇక్కడ బ్యూటిఫుల్గా ఎంత బాగున్నాయి అనేది. సో ఇక్కడ నుంచి లొకేషన్స్ మాత్రం దద్దరిల్లిపోయినమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి పర్సనల్గా. సో చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందనేది. సో ఇక్కడ నుంచి మనకు కొంచెం ముందుకు వెళ్ళిపోతే కనుక మనకి ఇక్కడ పార్కింగ్ ఉంటుంది, పార్కింగ్ చేసే బైక్స్. ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనకి ఇక్కడ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేటప్పటికి మీ పిల్లల్ని తెస్తే పార్క్ కూడా ఉంటుంది. ఇక్కడ 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. పే చేస్తే మీ పిల్లలు అనేది ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం మీరు ముందుకు వెళ్ళిపోతే కనుక మనకి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. సో ఈ టెంపుల్ మాత్రం చాలా అందంగా ఉంటుంది. సో చూడండి ఏ విధంగా ఉందనేది. సో చూస్తున్నారు కదా, మనకి చుట్టుపక్కల కొండ ప్రదేశాల మధ్యలో ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది అనమాట టెంపుల్. ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి ఉంటారు. కొండవీటి ఫోర్ట్ అంటే మనకి రాజులకు సంబంధించిందని అందరికీ తెలుసు. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఎన్నో వందల ఏళ్ళ నాటి కోటలు కూడా ఉంటాయి. సో చెక్కు చెదరకుండా అంతే ఉంటాయి అనమాట. చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఒకసారి వెళ్ళండి. మీరు ఒకవేళ కొత్తగా ఒక ప్లేస్ ట్రై చేయాలనుకుంటున్నారా అయితే ఈ ప్లేస్ అయితే ట్రై చేసేయండి. సో ఈ రీల్ మీ ఫ్రెండ్స్ are family members అయితే షేర్ చేసేయండి. సో ఇట్లాంటి రీల్స్ ఇంకా కావాలి అంటే మన పేజ్ని ఫాలో చేయండి. ఈ రీల్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you, bye.